రాజమండ్రిలో డిఫరెంట్ కథతో తెరకెక్కనున్న శంబాల సినిమా సందడి చేసిన మూవీ టీం. మూవీ ప్రమోషన్లో భాగంగా రాజమండ్రిలో ఏర్పాటు చేసిన మీడియాతో చిట్చాట్ కార్యక్రమంలో హీరో ఆది సాయి కుమార్ మాట్లాడారు. డిసెంబర్ ఇరవై ఐదున థియేటర్లలో విడుదల కానుంది అని తెలిపారు. అంతేకాక శంబాల సినిమా డిఫరెంట్ కథతో తెరకెక్కిందని హీరో ఆది సాయి కుమార్ పేర్కొన్నారు. సినిమా ప్రమోషన్లో భాగంగా శుక్రవారం స్థానిక ఎఫ్కేఎఫ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆది సాయి కుమార్ మాట్లాడుతూ సైన్స్ మూఢనమ్మకాల నేపథ్యంలో శంబాల సినిమా రూపొందించడం జరిగిందన్నారు. ప్రతి ఒక్క క్యారెక్టర్ ప్రత్యేకంగా ఉంటుందని, అంతా చాలా కష్టపడి పనిచేసినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో హీరోయిన్ అర్చన అయ్యర్, శివ, ఇంద్రనీళ్లు పాల్గొన్నారు.
అండి. నిన్నే మా టూర్ స్టార్ట్ చేసాం. సో గుంటూరులో స్టార్ట్ అయింది, తర్వాత విజయవాడ, చాలా మంచి రెస్పాన్స్. సో ఈ రోజు మార్నింగ్ కాకినాడకి వెళ్ళి సో రాజమండ్రికి వచ్చాం. Very very happy. అన్ని కాలేజెస్లో చాలా మంచి రెస్పాన్స్, అందరూ బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలా thanks. ఎందుకంటే ఎప్పుడు ఈ సైడ్ వచ్చినా అందరూ ఆ, సినిమా లవర్సే అందరూ. సో అందరూ మా ఫ్యామిలీకి ఎప్పుడు సపోర్ట్ చేశారు. మా తాతగారి దగ్గర నుంచి డాడీ, అలానే మా నన్ను ఇప్పుడు ఆశీర్వదిస్తున్నారు. So thank you very much. Shambhala అనే సినిమా చేసామండి. సో ఒక వెరీ ఒక మంచి సినిమా, సైన్స్కి అండ్ ఒక మూఢనమ్మకానికి మధ్య జరిగే యుద్ధంలా ఉంటుంది సినిమా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వెరీ ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్తో ఈ సినిమా ముందుకు తీసుకొస్తున్నాం. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఈ సినిమా థియేటర్స్కి వస్తుందండి. అండ్ మొన్నే నవంబర్ ఫస్ట్ ప్రభాస్ గారి చేతుల మీదుగా ఈ ట్రైలర్ రిలీజ్ చేసాం. అండ్ ఆయన రిలీజ్ చేయడంతో చా- ఈ కంటెంట్ బాగుండడంతో చాలా రీచ్ అయిందండి. అండ్ బిజినెస్ కూడా అన్ని చోట్ల అన్ని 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 అయిపోయాయి. అండ్ ఇవాళే ఈవెన్ నైజాం మైత్రి మైత్రి మూవీ మేకర్స్ ఇవాళే మా సినిమా నచ్చి వాళ్ళు నైజాం రైట్స్ కూడా అక్వైర్ చేసుకున్నారు. అదొక మంచి good news for the team. And అన్ని చోట్ల నుంచి మంచి రెస్పాన్స్, చూసిన వాళ్ళందరూ చాలా బాగుంది, మళ్ళీ ఒక మంచి సినిమా, ఇది తప్పకుండా నాకు హిట్ పడిపోతుంది, చాలా రోజుల నుంచి అందరూ వెయిటింగ్. సో హ్యాపీ హ్యాపీ. ఎందుకంటే రాజమండ్రికి నేను ఎప్పుడూ వస్తూ ఉంటాను, ఎస్పెషల్లీ సంక్రాంతికి, ఎందుకంటే మా వైఫ్ ఇక్కడే ఉంటుంది కాబట్టి. సో అంటే మా వైఫ్ మా వైఫ్ రాజమండ్రి నుంచి రా- వాళ్ళ వాళ్ళ పుట్టిల్లు రాజమండ్రి కాబట్టి. సో మా మావయ్య గారి ఇల్లు ఇక్కడే, సో మా పాప ఇక్కడే పుట్టింది. So very very close relationship ఉంది నాకు రాజమండ్రితో. Very happy to be here. And అందరం కష్టపడి చేసాం ఈ సినిమా. యుగేందర్ మున్ని తను డైరెక్ట్ చేశాడు శంబాల. అండ్ మా ప్రొడ్యూసర్స్ రాజశేఖర్ గారు, అలానే మహేందర్ రెడ్డి గారు, వాళ్ళు చాలా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా they did their best. Archana, she the heroine of the film. అలానే ఆ, మన శివ అండ్ ఇంద్రనీల్ గారు. సో అందరూ కంప్లీట్ కంప్లీట్ టీం అంతా ఆ, ఆ, చాలా కష్టపడి చేసాం. మీకు తెలిసిపోతూ ఉంటుంది కొన్ని ఫిలిమ్స్, అదేంటంటే కొన్ని కొన్ని ఫిలిమ్స్ టీం మొత్తం హోల్ టీమ్ టీమ్ ఎఫర్ట్ అంటారు కదా, అందరూ ఇష్టపడి, అందరం కష్టపడి ఈ రోజు ప్రమోషన్స్ ఇంత త్వరగా స్టార్ట్ చేసి ఈ సినిమాని రీచ్ చేయాలని చెప్పి అన్ని చోట్లకి తీసుకెళ్తున్నాం. దానికి మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి సపోర్ట్ కావాలి మాకు, మీడియా సపోర్ట్ కావాలి. ఒక మంచి సినిమాని మీరు ముందుకు తీసుకెళ్తే తప్పకుండా ఈ రోజు కంటెంట్ బాగుంటే సినిమా చూస్తున్నారు. సో ఈ శంబాలా సినిమాలో మంచి కంటెంట్ ఉందని నమ్మ నమ్మకంతో అందరం ఆ, ఒక we are trying our best to promote this film. So don't miss it in theatres. ఒక మంచి ఎక్స్పీరియన్స్ తో మీరు బయటకు వస్తారు. December twenty fifth Shambhala.
ఆ, ముందుగా అందరికీ నమస్కారం అండి. ప్రెస్ అండ్ మీడియా ప్రతి ఒక్కరికి thanks, మా కోసం వచ్చి ఇంతసేపు వెయిట్ చేసినందుకు. సో గ్రేట్ఫుల్. అండ్ ఆదిగా చెప్పినట్టు మేము నిన్న ప్రమోషనల్ టూర్ స్టార్ట్ చేసామండి. ఆంధ్ర మొత్తం కూడా మేము ఆ, ఇలా కాలేజెస్, ఈవెంట్స్ ఇవన్నీ కూడా మేము తిరగడం జరుగుతుంది and getting lot of good responses everywhere we go. And trailer చూసారు, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ట్రైలర్ అండ్ టీజర్కి. అండ్ ఆది గారు చెప్పినట్టు ప్రభాస్ గారు ట్రైలర్ని లాంచ్ చేశారు, దుల్కర్ గారు టీజర్ని లాంచ్ చేశారు. So all big hands support చేయడం వల్ల మా సినిమా ఒక you know mileage పెరిగింది. And also we're very very confident with our script అండి. ఇది ఒక different, you know it's just not normal film, it's regular templated film అయితే కాదు, చాలా డిఫరెంట్గా ఉండబోతుంది. అండ్ విజువల్లీ చాలా గ్రాండ్గా ఉండబోతుంది. Sound wise it's gonna be amazing and spiritually powerful ఉంటుంది అండ్ ఎమోషనలీ చార్జ్డ్ ఉంటుంది. So you have a complete package. ఒక మంచి మీల్స్ లాగా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న ఆది గారి ఫ్యాన్స్ అందరూ ఎంజాయ్ చేస్తారు. And this is this is a genre where everyone can watch. So vast catering ఉంటుంది కాబట్టి ఈ జాన్రాని బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ మా డైరెక్టర్ గారు అద్భుతంగా స్టోరీని రాసుకున్నారు, ఎగ్జిక్యూట్ చేశారు. అండ్ my producers ఎక్కడా కూడా వాళ్ళు వెనకాడకుండా మా కోసం ఇంత సపోర్ట్ చేస్తున్నారు. సినిమా బాగా వస్తుంది కాబట్టి they are like giving the hundred percent. So happy to be working under Shining Pictures and all thanks to my directors and producers. And ఈ సినిమా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అవ్వబోతుంది. I really wish and hope మీ ప్రతి ఒక్కరికి ఈ సినిమా నచ్చుతుంది. అండ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా డిసప్పాయింట్ అవ్వరండి. జీరో ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళండి. You will come back with nice you know మంచి స్పైన్ థ్రిల్లింగ్ మూమెంట్స్తో మీరు థియేటర్ నుంచి బయటకు వస్తారు. So December twenty fifth Shambhala in nearest theatres.
Heroine base చేసి ఉంటుందా మేడం, హీరోయిన్ బేస్ చేసి?
Definitely <laughs> హీరోని బేస్ చేసే ఉంటుందండి. అండ్ సో ఇది uh, uh, ఎలా ఉంటుందంటే అండి, story you know main story is the main hero అని చెప్పొచ్చు. సో హీరో, హీరోయిన్, యాక్టర్స్ అని కాదు కాబట్టి story is the main hero. So మంచి ట్రెడిషనల్ రోల్ని ప్లే చేస్తున్నాను, పూజారి గారి కూతురుగా ప్లే చేస్తున్నాను. సో సైన్స్ అండ్ మూఢనమ్మకం ఏది గెలుస్తుందా అని పోటా పోటీగా మీరు అందరూ కూడా సీట్ ఎడ్జ్లో కూర్చుని చూస్తారు. ఆల్సో నా ఫేవరెట్ హారర్ ఎలిమెంట్స్ కూడా ఉంటాయి. సో కొంచెం భయపడతారు కూడా, జంప్ స్కేర్స్ ఉన్నాయి. సో అన్ని రకాలుగా కొంచెం మైథాలజీ ఉంటుంది, కొంచెం హారర్ ఉంటుంది. So it's proper mix.
అది టైటిల్ నేను చూసి పెట్టలేదు కదా, గతంలో ఇలాంటి సినిమాలు తీసి వచ్చిన ఇందులో డిఫరెంట్ ఏం చూసుకుంటున్నారు? శంబాల టైటిల్ ఎందుకు పెట్టాలి?
లేదండి, ఇది ఒక మిత్. అంటే ఈ ప్లేస్ ఉందా లేదా, ఒక డివైన్ ప్లేస్ ఉంది ఇక్కడెక్కడో హిమాలయాస్ దగ్గర ఉంది అని కొంతమంది అంటున్నారు, కొంతమంది నిజంగా ఉంది అన్నారు. ఎన్నో వీడియోస్ మన యూట్యూబ్ లో చూస్తుంటాం శంబాలా గురించి. So we wanted to keep it, అంటే ఒక ఒక ఫిక్షనల్ ప్లేస్ లాగా ఇది ఒక శంబాలా అనే ఒక ఊరు. సో మనం మన కథలో మీరు రేపు సినిమా చూస్తే మీకు అర్థమైపోతుంది, ఓకే ఎందుకు పెట్టాము అనేది. సో తప్పకుండా ఒక మంచి కాన్సెప్ట్ అండి. అందుకే మంచి కాన్సెప్ట్ కి చాలా మంచి టైటిల్ పడింది శంబాలా, పాజిటివ్ టైటిల్. అందరూ కూడా చాలా మంచి టైటిల్ అంటున్నారు. సో అందుకే పెట్టామండి. సో
గోదావరి.
అవును, చాలా ఉన్నాయండి సినిమాలో. మీరు ఫస్ట్ ఫైవ్ మినిట్స్ లోనే ఒక తెలియకుండానే ఈ వరల్డ్ లోకి వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు హండ్రెడ్ పర్సెంట్. ఫైవ్ మినిట్స్ మీరు ఇంటు the film మీరు ఒక ఒక మంచి మిస్టికల్ వరల్డ్ లోకి వెళ్తారు. అది డైరెక్టర్ చాలా హార్డ్ వర్క్ చేశాడు. ఎందుకంటే మీకు తెలుసు కదా, అంటే ఈ సినిమా నార్మల్ గా నా ఫిల్మ్స్ కంటే చాలా ఎక్కువ ఖర్చు అయింది. సో we wanted ఆ ఫీల్. ఎందుకంటే ఇప్పుడు థియేటర్స్కి వచ్చిన థియేటర్స్ లో ఈ మధ్య కాలంలో నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఈ హ్యూజ్ క్యాన్వాస్ ఉండే ఫిలిమ్సే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో శంబాలా ఏంటంటే మీకు తెలియకుండా మిస్టికల్ వరల్డ్ లోకి వెళ్తారు, ఒక డిఫరెంట్ వరల్డ్ లోకి.
తెలుగు, హిందీ అన్నారు, మరి మిగతా లాంగ్వేజ్ తెలుగు, ఇంగ్లీష్ అన్నారు.
లేదండి, బేసిక్ గా మనం మిగతాది కూడా తమిళ్ కూడా అడుగుతున్నారు, పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌస్. సో త్వరలో చూద్దామని. ప్రస్తుతానికి హిందీ కూడా మంచి రిలీజ్ ప్లాన్ చేస్తున్నాం. పీవీఆర్ వాళ్ళు మాక్సిమం పీవీఆర్ వాళ్ళు they planning in Hindi.
ఆది గారు గోదావరి వాళ్ళు అల్లుడు అని తీయవలసిందండి గోదావరి వాళ్ళు అల్లుడు. ఆది గారు ఇలాంటి
బాగుంది.
Title title
బాగుంది.
title బాగుంది, టైటిల్ బాగుంది.
బాగుందండి, ఎవరైనా వింటే హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ చేసేస్తారు, రిజిస్టర్ చేయించేస్తా.
గోదావరి
చేస్తారా స్టోరీ ఉంది? ఆది గారు,
అది మీరు సినిమా చూడాలి, సినిమా హిట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సీక్వెల్ చేస్తాం.
స్టోరీ ఉంది, మీరు చేస్తారా?
ఆ
స్టోరీ ఉంది, మీరు చేస్తారా గోదావరి మీద?
బేసికల్ ఆహా, దీనిక సినిమా మీరు హిట్ చేసిన దాన్ని బట్టి.
చేద్దాం. హ్యాపీ. ఇక్కడ మేము చుట్టాల ఇక్కడ నేను చుట్టాల పైన సినిమా చేశాను, మంచి బాగా ఆడిన సినిమా, మంచి ఎంటర్టైనింగ్. సో ఇక్కడ ఇక్కడ షూటింగ్ లొకేషన్స్ కూడా అదిరిపోతాయి. సో తప్పకుండా చేద్దాం హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మా ఇందులో మా శివ, తను తెలుసు కదా మీకు, చాలా బిజీ ఆర్టిస్ట్, అఖండ గిఖండ అంతా చాలా బాగా చేశాడు.
అయ్యో,
సో తను ఇందులో చాలా మంచి రోల్ అండి. సో తను మాట్లాడతాడు.
హాయ్ అండి అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీ త్రూ రాజమండ్రి ప్రజలందరికీ హాయ్ అండి. అందరు బాగున్నారు అనుకుంటున్నాం. సో రాజమండ్రికి సినిమా వాళ్ళకి ఎప్పుడు ఒక స్పెషల్ రిలేషన్ ఉంటుంది. మేము ఎప్పుడు షూటింగ్కి వచ్చినా చాలా ఆప్యాయంగా దగ్గర తీసుకుంటారు. చెప్తారు మా సీనియర్స్, రాజమండ్రి వాళ్ళు అంటేనే మంచోళ్ళు, మంచోళ్ళు అంటేనే రాజమండ్రి వాళ్ళు అని. నిజంగా మేము అది ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఎప్పుడు షూటింగ్కి వచ్చినా ఆ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు చాలా దగ్గరగా తీసుకొని ఇంట్లో మనిషిలాగా ట్రీట్ చేస్తుంటారు. So first of all thank you so much for Rajahmundry.
Come to the film Shambhala. Shambhala అనే ఫిలిం ఆది సాయి కుమార్ గారికి, అంటే సాయి కుమార్ గారిని ఇష్టపడే తెలుగు ఆడియన్స్కి చాలా మంది, సాయి కుమార్ గారు అంటే అందరికీ చాలా ఇష్టం. అలానే ఆది గారిని ఇష్టపడే వాళ్ళు, వీళ్ళందరికీ శంబాల అనేది ఒక చాలా పర్ఫెక్ట్ ఫిలిం అండి. ఎవరైతే ఆది గారికి ఇష్టపడాలనుకుంటున్నారో, ఆది గారి నుంచి ఒక మంచి సినిమాని ఎక్స్పెక్ట్ చే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా పర్ఫెక్ట్ ఫిలిం, చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది థియేటర్లో. అలానే నేను ఒక మంచి క్యారెక్టర్ చేశాను. నేను బిఫోర్ అఖండ, ఆచార్య, ఉగ్రం కొన్ని ఫిలిమ్స్లో ఒక sympathetic roles, aggressive roles. Is a quite different film. Balu అనే క్యారెక్టర్ ప్లే చేశాను. నాకు కూడా చాలా హెల్ప్ అవుతుందని వెయిట్ చేస్తున్నాను. కానీ అర్చన మ్యామ్ మీతోటి, ఇంద్రనీల్ అన్న, మధునందన్ అన్న, చాలా అందరి క్యారెక్టర్స్. ఫిలిం అంటే ఆది గారితో పాటు ఎన్ని క్యారెక్టర్లు కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా వర్కౌట్ అయినాయి. దాని యుగేందర్ గారు మేకింగ్ స్టైల్ కానీ, డిఫరెంట్ మేకింగ్ స్టైల్, విజువల్గా, బ్యాక్గ్రౌండ్ స్కోర్, అన్నింటినీ చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మీ అందరి నుంచి మేము కోరుకునే రిక్వెస్ట్ ఏంటంటే అండి, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ సినిమా రిలీజ్ అవుతుంది. సో మీరందరూ థియేటర్కి వెళ్ళి మీ అందరూ బ్లెస్సింగ్స్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అందరూ రిక్వెస్ట్ చేస్తున్న కూడా అదే, please go and watch film in nearest theatres December twenty fifth. Thanks అండి, thank you so much.
Media people అందరికీ నమస్కారం అండి. సో మీ అందరికీ నేను ఇంద్రనీల్ గా టెలివిజన్ లో తెలుసు. ఆ, ప్రతి ఇంట్లో చాలా దగ్గర చేసుకున్నారు, సొంత మనవడు, కొడుకు, అండ్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా నన్ను చాలా బాగా ఆదరించారు సీరియల్స్ లో. బట్ బిగ్ స్క్రీన్ లో ఇది నాకే చాలా సర్ప్రైజింగ్ గా ఉంది. నేను మొన్న I mean trailer చూసినప్పుడు కానీ, ఆ షూటింగ్ చేసినప్పుడు కానీ, ఇది నేనేనా, నేనే చేస్తున్నానా అని. అంటే అంత బాగా డిజైన్ చేశారు ఈ క్యారెక్టర్స్ అన్ని కూడా. ఆ, ముని గారు, డైరెక్టర్ యుగేంద్ర ముని గారు. ఆ, చాలా అంటే చాలా బాగుంటుందండి. ట్రస్ట్ ట్రస్ట్ మీ, అసలు ఇప్పుడు దాకా మీరు చూడని ఫిలిమ్స్, అంటే లైక్ డిఫరెంట్ జోనర్ అనమాట. ఇది డిఫరెంట్ జోనర్ అనమాట. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరికి కూడా ఎండింగ్ వరకు, I mean ఇంత కూడా అసలు అరే ఆ, బాధపడి వెళ్ళరు, చాలా హ్యాపీగా వెళ్తారు, చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఫీల్ చేస్తారనమాట. అండ్ అందరూ ఖచ్చితంగా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ థియేటర్కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయండి. అండ్ ఆది గారి గురించి మీ అందరికి తెలుసు, మోర్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్. అంటే I mean అంటే తాత అది టెలివిజన్ లో, యా, దానవీర శూరకర్ణలో తాతగారు ఆ, నాకు మ్, చేశారన్నమాట, నాతో చేశారు.
మీరు మా తాతగారితోనే చేసేటండి.
ప్లస్ సాయి కుమార్ గారితో నేను చాలా షోస్ చేశాను. టెలివిజన్ ఎంతైనా సరే డిఫరెన్స్ బ్రో. మీరు మూవీలో మీరు బాగా ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను మేము మేము మిమ్మల్ని చూసి నేను నేర్చుకోవాలి. I mean చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. తప్పకుండా దయచేసి అందరూ కలిసి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ మూవీకి వెళ్ళి ఆ, మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. మీడియా సపోర్ట్ చాలా కావాలి ఇప్పుడు. మీరందరూ సపోర్ట్ చేస్తారని మా ఆశిస్తున్నాను. Thank you so much.